హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వీడియో చూసే ముందు అయితే వీడియోకి అయితే లైక్ అయితే కొట్టండి. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే కొట్టండి. లైక్ అయితే ఎవరు కొట్టట్లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా పొద్దు మార్నింగ్ మార్నింగే ఇంకా ఫ్రైడే కదా ఈరోజు, శుక్రవారం కదా. ఇంకా ఇల్లంతా అయితే నీట్గా కొట్టేసుకుంటా ఉన్నాను. ఇంకా పిల్లలు అయితే లేవ్వలేదు, వాళ్ళను లేపి ఇంకా వాళ్ళకైతే వాటర్ అయితే పెట్టేశాను. లేపి ఇంకా స్నానాలు అయితే పోయాలన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా దందాన వచ్చేసి ఇంకా ఇల్లు అయితే తుడిచేసుకుంటా ఉన్నాను. టోనీ ఇప్పుడే లేచాడు. అగో టోనీ ఇప్పుడే లేచి వాష్రూమ్ వాష్రూమ్కి అయితే వెళ్తూ ఉన్నాడు అనమాట. ఇంకా అక్కడ వాటర్ అయితే పెట్టేశాను కదా, ఇంకా ఫ్రెష్ అప్ అయితే చేయాలి. ముందైతే ఇల్లు అయితే కొట్టేసుకుంటాను. ఇల్లు కొట్టేసుకున్నాక తర్వాత ఇంకా మాప్ అయితే పెట్టేసుకొని ఇంకా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే పిల్లల్ని పిల్లల్ని అయితే ఫ్రెష్ అప్ చేయాలి. ఇంకా అక్కడ వచ్చేసి ఇల్లు అయితే మా ఇల్లు అయితే కొట్టేస్తూ ఉన్నాడు. ఇల్లు అయితే కొట్టేస్తూ ఉన్నానండి నేనే. ఇంకా అక్కడ వచ్చేసి ఇల్లు కొట్టేసినాక తర్వాత అయితే ఇంకా నేనైతే ఫస్ట్ ఇంకా పిల్లల్ని తోలేసాను. పిల్లల్ని ఇంకా వీడియో నేను ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళకి టిఫిన్ బాక్స్లో అవన్నీ పెట్టాలి కాబట్టి వీడియోని అయితే ఏం తీయలేదండి. అండ్ కావాలంటే రేపన్నా ఎల్లుండన్నా మండే నుంచి అయితే పెడతాను వాళ్ళని, ఇంకా స్కూల్ యూనిఫామ్లో అయితే. ఇంకా తర్వాత వచ్చేసి నేనైతే వాళ్ళని తోలినాక తర్వాత నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను అన్నమాట. ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాక పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక నేను ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత ఇంకా ఇల్లు అయితే మాఫ్ అయితే పెడతాను. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకు బాక్సులు పెడతా అంటే అంత కింద పడతాయి కదా, మళ్ళీ ఒకసారి కొట్టేసి తర్వాత ఇంకా మళ్ళీ మాఫ్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడైతే మాప్ పెట్టేసుకొని తర్వాత ఇంకా కడప గిట్ల అవన్నీ బోధించుకోవాలి. బోధించుకున్నాక మళ్ళీ ఇంకా తర్వాత అయితే ఇంకా కడప బోధించుకున్నాక తర్వాత అయితే ఇంకా పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా ఇల్లు అయితే నీట్గా అంతా సర్ది పెట్టాను అన్నమాట. నీట్గా అయితే సర్ది పెట్టాను అన్నమాట. నీట్గా సర్ది పెట్టి ఇంకా పూజ చేసుకోలేదు. పూజ చేసుకోముందుకే కాళ్ళకైతే ఇంకా పసుపు అయితే పెట్టుకుంటా ఉన్నాను. పసుపు పెట్టుకున్నాక తర్వాత వచ్చేసి ఇంకా ఫోటోలన్నీ క్లీన్ నీట్గా నీట్గా కడుక్కొని తర్వాత అయితే ఇంకా పూజ అయితే చేసుకుంటాను. ఎందుకంటే ఇంకా పూజ పూజ సెల్ఫ్ కూడా మంచిగా నీట్గా ఉంటే మంచిగానే అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా పూజ సెల్ఫ్ కూడా అదంతా తూడ్చి మంచిగా నీట్గా ఫోటోలు అయితే కడుక్కొని ఇంకా పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ ఇంకా అక్కడైతే కాళ్ళకైతే పసుపు అయితే పెట్టుకుంటా ఉన్నాను. అండ్ శారీ కట్టుకోలేదు అనుకోకండి, ఎందుకు పూజ చేసేటప్పుడు శారీ కట్టుకోవాలి కదా అని అనుకుంటారు కదా. శారీ అయితే నేను పూజ చేసుకునేటప్పుడు కట్టుకున్నానండి. ఇంకా దాన్ని వీడియోని ఏం తీయలేదన్నమాట. ఇంకా నాకు ఈ పనులన్నీ చేసేటప్పుడు కొద్దిగా ఫ్రీగా ఉండాలన్నమాట డ్రెస్ అనేది, అందుకని చెప్పేసి ఆ డ్రెస్ అయితే వేసుకున్నాను నేను. తర్వాత వచ్చేసి ఇంకా నేను వీటికి గంధం గంధము కుంకుమ ఇవన్నీ పెట్టాక తర్వాత మళ్ళీ నేను శారీ కట్టుకొని అయితే పూజ అయితే చేసుకున్నాను. తర్వాత ఇంకా మళ్ళీ ఏ డ్రెస్ అయితే చేంజ్ చేసుకుంటాను. ఇంకా ఇంకా పూజ చేసేది నేనేం వీడియో తీయలేదు, అండ్ తులసమ్మ కాడ వీడియో తీయలేదు, ఇంట్లో పూజ గదిలో కూడా వీడియో తీయలేదు అనమాట. పూజ చేసేటప్పుడు వీడియో మనశ్శాంతిగా చేసుకోవాలి పూజ అనేది, అందుకనే వీడియో తీయలేదు. ఇంకా నార్మల్గా అందరి ఇళ్ళల్లో అందరు చేసుకుంటారు పూజ, అదే పూజ నేను చేసుకున్నా. ఇంకా నేనేం స్పెషల్గా ఏం చేయలేను, ఏం చేయలేను నేను. సేమ్ మీ ఇళ్ళల్లో మీరు ఎట్లా చేసుకుంటారో పూజ, నేను కూడా అలా అదే విధంగా నేను పూజ అయితే చేసుకున్నాను. తర్వాత ఇంకా అక్కడ మా గోవు గోవు మాతలకి మా గోమాతలకి, మా సరస్వతి దేవతకు, వినాయకునికి, మా టాటాయిస్కి, మా సరస్వతి దేవతకి, ఇంకా అన్నిటికైతే బొట్లు అయితే పెట్టేసుకున్నాను. మార్నింగ్ టీ ఇప్పుడు తాగుతున్నా. పని మొత్తం అయిపోయింది, పూజ కూడా అయిపోయింది. తర్వాత టీ తాగుతున్నా. ఇంకా టీ తాగిపోయినప్పటికీ ఇంకా లేట్ అయిపోయింది అన్నమాట. ఇంకా లేట్ అయింది, ఇంకా లంచ్ కూడా లేట్ చేశాను ఈరోజు అయితే. తర్వాత వచ్చేసి ఇంకా నెత్తికైతే ఆయిల్ అయితే పెట్టేసుకుంటా ఉన్నాను అన్నమాట నేనైతే. ఇంకా ఇది ఇది ఈ వీడియో వచ్చేసి ఈవినింగ్ అన్నమాట. ఇంకా అప్పటికి పిల్లలు వచ్చేసారు. పిల్ల అప్పటికి టైము సిక్స్ ఏమో అవుతుంది, ఆ సిక్స్ అవుతుంది. పూజ చేసేసుకున్నా సిక్స్కు పూజ, మళ్ళీ ఈవినింగ్ పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. సిక్స్కు పూజ చేసేసుకొని తర్వాత ఇంకా నెత్తికైతే కొద్దిగా మంచిగా ఉండాలని చెప్పేసి పెట్టుకుంటా ఉన్నాను అన్నమాట. ఇంకా కొద్దిగా తల హెడేక్ అనేది ఎక్కువ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా మళ్ళీ పెట్టుకుంటా ఉన్నాను అన్నమాట తలకి. ఇంకా అది పెట్టేసుకొని కొద్దిగా హెయిర్ అయితే ఆరబెట్టేసుకొని తర్వాత ఇంకా జుట్టు వేసుకుంటే ఇంకా నా పని అయితే అయిపోతుంది అనమాట. ఇంకా వంట చేయాలన్నమాట. వంట వంట కర్రీ ఏదన్నా వండేసుకోవాలి. ఇంకా అది వంట చేసేస్తే నా పని అయితే అయిపోతుంది. ఎందుకంటే చలికాలం కదా, కొద్దిగా వేడి వేడిగా తిందామని చెప్పేసి తొందరగా చేయట్లేదు, లేట్గానే చేస్తూ ఉన్నాను. సిక్స్ థర్టీకి సిక్స్ థర్టీకి సెవెన్ కల్లా స్టార్ట్ చేస్తాను వంట అయితే. ఎందుకంటే వేడి వేడి తింటేనే కొద్దిగా బాగుంటుంది. అండ్ వేడి వేడి ఫుడ్ కూడా అంత తినకూడదు. కాకపోతే ఇప్పుడు చలికాలం కాబట్టి చల్లగా వస్తుంది కాబట్టి కొద్దిగా వేడివేడిగా వేసుకోనికి చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను అప్పటికే సిక్స్ అయిపోతుంది. ఇంకా అప్పటికి సిక్స్ అయిపోతుందని చెప్పాను కదా, సిక్స్ అయిపోతుంది అన్నమాట. సిక్స్ ఇంకా నెత్తికి కొద్దిగా అలా పెట్టేసుకొని తర్వాత అయితే ఇంకా లంచ్ ప్రి ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే ఊకున్నాను అనమాట. లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి, ఇంకా ఏదైనా కర్రీ వండాలి అండ్ రైస్ పెట్టాలి, ఇంకా వేడివేడిగా తినచ్చు అని చెప్పేసి ఇంకా లేట్గానే వండుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఆయన ఇక్కడ అంత చలి లేదనుకోండి, ఊర్లో ఉన్నంత చలి అయితే ఇక్కడ లేదు. ఊర్లో అయితే చాలా చలి ఉంది, కాకపోతే ఇక్కడ అంత చలి అయితే లేదు. నార్మల్గా షటర్ కూడా ఎవరు వేసుకుంటలేరు ఇక్కడ, ఇక్కడైతే అంత చలి అయితే లేదండి. ఊర్లలో చాలా ఎక్కువ ఉంది చలి అయితే. ఇంకా అది వచ్చేసి ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకైతే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక బా పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ఆ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన ప్రతి ఒక్కరైతే అండ్ లైక్ అయితే కొట్టండి. అబ్బా లైక్ అనేది ఇట్లుంటుంది, మీకు తెలియకపోతే చెప్తా ఉన్నాను. లైక్ అనేది ఇట్లుంటుంది, లైక్ అయితే కొట్టండి. అండ్ రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.